ఐపీఎల్ ప్రారంభమై పదిహేడేళ్లు గడుస్తున్నా ఇప్పటి వరకు కొన్ని జట్లు కనీసం ఒక్కసారి కూడా ఐపీఎల్ కప్ను టచ్ చేయలేదు. అయితే ఐపీఎల్ కప్పు కాదు కదా, గత పదేళ్ల నుంచి ఒక్కసారి కూడా కనీసం ప్లే ఆఫ్స్ వెళ్ళని టీం ఒకటి ఉంది. అదే పంజాబ్ కింగ్స్. రెండు వేల పదిహేను నుంచి ఈ సీజన్ వరకు పంజాబ్ కింగ్స్ కనీసం ప్లే ఆఫ్స్కి చేరలేదు. ఆర్సీబీతో జరిగిన మ్యాచ్లో చిత్తుగా ఓడిన పంజాబ్ కింగ్స్ ఈ సీజన్ నుంచి నిష్క్రమించింది. దీంతో ఈ సీజన్లో కూడా పంజాబ్ కనీసం లీగ్ స్టేజ్ దాటలేకపోయింది. ఈ సీజన్లో ఇప్పటి వరకు పన్నెండు మ్యాచ్లు ఆడిన పంజాబ్ కింగ్స్ కేవలం నాలుగు విజయాలు సాధించి ప్రస్తుతం పాయింట్ల పట్టికలో చివరి నుంచి రెండో స్థానంలో ఉంది. అయితే చివరిసారిగా రెండు వేల పద్నాలుగులో ప్లే ఆఫ్స్ కి వెళ్లిన పంజాబ్ కింగ్స్ ఆ తర్వాత వరుసగా పదేళ్ల పాటు ప్లే ఆఫ్స్ కు వెళ్ళని ఏకైక టీంగా అత్యంత చెత్త రికార్డును తమ ఖాతాలో వేసుకుంది. పదిహేడు ఏళ్ల ఐపీఎల్ చరిత్రలో పంజాబ్ కింగ్స్ కేవలం రెండు సార్లు మాత్రమే ప్లే ఆఫ్స్ కు అర్హత సాధించింది. అందులో రెండు వేల పద్నాలుగులో టేబుల్ టాపర్ గా ఉండి ఫైనల్స్ కూడా ఆడింది. కానీ ఫైనల్లో కేకేఆర్ చేతిలో ఓడిపోయి రన్నరప్ గా మిగిలింది. ఇదిలా ఉంటే ఈ పదహారు ఏళ్లలో కేవలం రెండు టీమ్స్ మాత్రమే ఐపీఎల్ ను Chennai Super Kings, Mumbai Indians dominate చేశాయి. పదహారు ఏళ్లలో పది టైటిల్స్ ఈ రెండు టీమ్స్ వద్దే ఉన్నాయి. చెరో ఐదు సార్లు కప్పు కొట్టి ఐపీఎల్ ను శాసిస్తున్నాయి. వీటి తర్వాత కేకేఆర్ రెండు సార్లు టైటిల్ గెలిచింది. ఇవి కాకుండా Rajasthan Royals, Gujarat Titans, Sunrisers Hyderabad కూడా గతంలో ఒకసారి ట్రోఫీలు గెలిచాయి.